రాజకీయ ప్రయోజనాల కోసం దేవుణ్ణి వస్తువుగా వాడుకోవడం తగదు కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వెంకటేశ్వరుడు లడ్డూల కల్తీ జరిగిందని చేసిన ఆరోపణలు నిరూపించాలి చంద్రబాబు వ్యాఖ్యల పట్ల భక్తుల మనసులో తీరని ఆవేదన సీఎం వ్యాఖ్యలకు నిరసనగా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు ఏపీ మాజీ స్పీకర్ జిల్లా పార్లమెంటరీ పరిశీలకులు తమ్మినేని సీతారాం తన రాజకీయ మనుగడ కోసం ఎటువంటి చర్యలకైనా వెనుకాడని నైజం చంద్రబాబు రాజకీయం చరిత్రలోనే ఉందని ఏపీ మాజీ స్పీకర్ పార్లమెంటరీ పరిశీలకులు తమ్మినేని సీతారాం అన్నారు కలియుగ దైవంగా కోట్లాది మంది భక్తుల నీరోజనాలు అందుకుంటున్న తిరుమలేసుని లడ్డు కల్తీ జరిగిందంటూ సరికొత్త నాటకానికి తెరలేపిన సీఎం చంద్రబాబు తను చేసిన ఆరోపణను ప్రజా సమక్షంలోని నిరూపించాలని తమ్మినేని సవాల్ విసిరారు శనివారం పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన నిరసన కార్యక్రమం తమ్మినేని ఆధ్వర్యంలో నిర్వహించారు ముందుగా ఆంధ్రవలస మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పార్టీ క్యాడర్ తో కలిసి ప్రత్యేక పూజ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు చంద్రబాబు అన్న అబద్ధాలకు తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షణ చేసేందుకే ప్రత్యేక పూజలను రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించామన్నారు కల్తీ నెయ్యి వాడలేదని దేవస్థానం ఇవో చెప్తుంటే కల్తీ జరిగిందని రాజకీయ కోణంలో చంద్రబాబు ఆరోపణలు చేస్తారన్నారు వంద రోజుల కోటమి ప్రభుత్వ అసమర్థత పాలనను ప్రజానికాన్ని చీకొడుతుంటే ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఇటువంటి నీచమైన ఆరోపణలకు చంద్రబాబు ఒడగట్టారన్నారు మాజీ సీఎం హోదాలపై జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చేందుకు ప్రయత్నం చేస్తే అనుమతి లేదంటూ నోటీసులు ఇవ్వడం సబబు కాదన్నారు जय जय गोपाला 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 Thank <laughs> you.

తిరుమల పవిత్రతకు తిరుమల లడ్డూ ప్రతిష్టకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భంగం కలిగించారు నిజంలో కల్తీ ఉందని తిరుమల ప్రతిష్టను దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలు చేశారు ప్రపంచంలో అప్రతిష్ట పాలు చేశారు ప్రపంచంలో ఉన్నటువంటి ఎందరో కోటాను కోట్ల భక్తుల మనోభావాలను దెబ్బతీశారు ఆయన డైవర్సిఫికేషన్ పాలిటిక్స్లో ఇవన్నీ సర్వసాధారణం కావచ్చు కానీ తిరుమల లడ్డూపై చేసినటువంటి రాజకీయం ఇది ఎప్పుడూ ఎన్నడూ జరగలేదు తిరుమలపై ఒక కామెంట్ చేయాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాము అలాంటిది ఇవాళ దాంట్లో కల్తీలో డెయ్యిలో కల్తీ జరిగిందని తన ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియడం లేదు అతను బాబు ఆడిన అబద్ధాలకు తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభించాం దయచేసి గుర్తించాలి మనాలంతా కూడాను ఎందుకు మనం చేశామన్నటువంటిది కూడా ప్రజలకు తెలియాలన్నటువంటి దృష్టితోనే మనం ఈ కార్యక్రమాన్ని చేశాం కల్తీనయ్య ఓడలేదని ఈవో చెప్తుంటే ఈవో ఎవరో కాదు నువ్వేసిన ఈవో కదా తిరుమల ఈవో గారే చెప్తున్నారు కల్తీనయ్య ఓడలేదు అంటే లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నీచి రాజకీయాలు మీరు చేస్తున్నారు ఇదేమో రాజకీయం ఇది మీరు నమ్మి విశ్వసించి మీరు అపాయింట్ చేసేటువంటి యువే చెప్తున్నారు ఇక్కడ కల్తీ జరగలేదు అని అలాంటిది మీరు ఎలా చెప్తారు అండ్ వాట్ ఆర్ యువర్ ఆర్ స్పీకింగ్ లైక్ దిస్ తిరుమల తిరుపతి బాడీ జండ్ ఇండిపెండెంట్ అటవర్మెంట్ దానికి మించిన శాంతిటీ పవిత్రత ఏ దేవాలయానికి లేదు అంటే బాధ్యత ఉంది తిరుమలకు రావద్దని నోటీసులు ఇచ్చే అధికారం నీకు ఎవరిచ్చారు యు నో రైట్ టు ఇష్యూ నోటీస్ యూ డోంట్ కమ్ టు తిరుపతి అని ఇదెక్కడిగా ఇదెక్కడి పరిస్థితి అండి తర్వాత రెండవది జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాలా నీకు ఎన్నిసార్లు ఇచ్చిన ఎన్నిసార్లు వచ్చాడు ఆయన ఒకసారి రెండుసార్లు ఆయన పాదయాత్ర ప్రారంభించక ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పాదయాత్ర ప్రారంభించారు తిరిగి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా కాలినడకతో కాలినడుగుతో మొత్తం తిరుపతి తిరుపతి కొండెక్కి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తను తిరిగి ఇంటికి వెళ్ళాడు తర్వాత ఆయన హిందువుల మనోభావాల దెబ్బతీశారు ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్ ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్ ఇవాళ నువ్వు నోటీసులు ఇవ్వాలి తర్వాత నువ్వు ఏదైతే డిక్లరేషన్ ఇవ్వాలి అనడం కూడా కూడా డైవర్సిఫికేషన్ ఏముంది వాళ్ళ నాయన ఒక సార్లు పదిహేను సార్లు ఎన్నిసార్లు వెళ్ళాడో తెలియదు ఆయన వస్త్రాలు తీసుకొని వెళ్ళారు పట్టు వస్త్రాలు తీసుకొని వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు అప్పుడు లేని రేషిండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ అందుకు ఎన్నిసార్లు పట్టు వస్త్రాలు సార్ తర్వాత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్ర కూడా చేసేటప్పుడు వెళ్ళారు మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి వెళ్ళారు ఇప్పుడు నోటీస్ ఇవ్వడం ఏంటంటే డిక్లరేషన్ ఇది సరైనటువంటి పద్ధతి కాదు పాపాలు మీ పాపాలు నువ్వు అడిగిన ఆడిన అబద్ధాలు బయటపడేసరికి డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ చేస్తుంది అలాంటిది మీరు ఎలా చెప్తారు ఇది వంద రోజులు మీ అసమర్థ పాలన మీరు వంద రోజులు చేయాలని చేసినారు మీరు వంద రోజులు ఏం చేశారని చెప్తారు మీరు ఇది ఇచ్చారని చెప్తారా ఇది ఒక ఆహా కాదు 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 సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ సంగతి డూపర్ సిక్స్ అయిపోయింది వదలండి దానికోసమని కాదు మీరు ఒక పెన్షన్ ఇచ్చి వంద రోజుల కార్యక్రమం జరిగిందని చేసి చెప్తున్నారు మీరు మంచి ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మించిన గొప్ప ప్రభుత్వం ఇంకోటి లేదు ఏం చెప్తున్నారండి మీరు దిస్ ఈజ్ నాట్ కరెక్ట్ అందుకు అవన్నీ మీ వంద రోజులు ఫెయిల్యూర్స్ మీరు వంద రోజులు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలని పక్కకు తిప్పడం కోసం మీరు డైవర్ట్ చేశారు మీరు మీరు డైవర్ట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతున్నారు దిస్ ఈజ్ నాట్ కరెక్ట్ తర్వాత మీరు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుపతి దర్శనానికి వస్తే మీరు వెళ్ళొద్దని చెప్పి తిరుమలకి రావద్దని చెప్పి మీరు ఆయనకి నోటీసులు ఇస్తారా ఎంత విచారించదగ్గ విషయం అంటే ఇంకెంతకంటే మనం విచారించాల్సినటువంటి విషయం ఏముంది ఆయన తిరుమలకి రావద్దని అడ్డుకునే వాటి సాహసం చేశారంటే మీరు చెప్పి ఇంకెంత సాహసానికైనా సరే ఒడికడతారు మీరు ఎన్ని పాపాలు చేయడానికైనా సరే మీరు వెనుకరు అర్థం కాలేదా అందుకే తిరుమల లడ్డూలో నెయ్యి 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 కలిసి అయిందని ఇంతకుముందు పద్దెనిమిది సార్లు అయింది దాన్ని వెనుక పంపించారు నీ టైంలో పద్నాలుగు పదిహేను సార్లు అయింది వెనుక పంపించారు ఆనాన్లైన్ ఇది ఈరోజు ఎందుకు నీకు ఎంత ఇది వచ్చింది ఈరోజు బాగోలేదు వెనుక పంపించేస్తే పోయింది కదా టీడీ ఉద్యోగస్తులు అడగండి వాళ్ళు చెప్తారు ఏం జరిగిందన్నటువంటిది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్తారు వాళ్ళు నీ పాపాలని ప్రక్షాళన చేసేందుకే ఈనాడింతమంది మేము వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని మేము వేడుకున్నాం తండ్రి నువ్వైనా కాపాడు నిన్ను నువ్వైనా కాపాడుకో నిన్ను నువ్వేనే కాపాడుకో కాపాడి ఎంతో పవిత్రమైనటువంటి భక్తి శ్రద్ధలతో నిన్ను కొలుస్తున్నారు ప్రజలు అలాంటి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నటువంటి దాన్ని నువ్వు ఈనాడు అపవిత్రం చేశావు ఈ అపవిత్రం చేసినటువంటి దాన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందని అందుకే మేము చాలా స్పష్టంగా ఈరోజు దేవాలయాల్లో పూజలు పెట్టామని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను